బీహార్లో పొలిటికల్ ఫంక్షన్ అయిపోయింది, టెన్షన్ మాత్రం మిగిలే ఉంది. నితీష్ కుమార్ సీఎం కావడం ఖాయమే అయినా గానీ ఎంతకాలం సీఎంగా ఉంటారు, ఆయన్ని ఎంతకాలం కుర్చీలో బీజేపీ ఉండనిస్తుంది అనేది ఇప్పుడు ఎన్డీఏ పక్షాల్లోనే కాదు దేశవ్యాప్తంగా ఒక ఇంట్రెస్టింగ్ అండ్ ఇంటెన్సిఫైడ్ చర్చకి దారితీస్తా ఉంది. బీహార్ తొట్టతొలి బీజేపీ సీఎంని త్వరలోనే చూడబోతోందా? నితీష్ కుమార్ విషయంలో బీజేపీ అండ్ మోడీ అనుసరించబోయే వ్యూహం ఎలా ఉండబోతోంది? కొన్ని ఫీలర్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. అవి ఎలా ఉన్నాయో చూస్తే మిత్రపక్షాల విషయంలో బీజేపీ వ్యూహం ఎలా ఉంటుందో మనకు అర్థమవుతుంది. అన్నట్టు నితీష్ కుమార్ క్రెడిబిలిటీ అంతంత మాత్రం అని నేను ఇంతకు ముందు ఒక వీడియోలో అంటే కొందరు Nitish Kumar fans association presidents feel అవుతా ఉన్నారు. ఏం తెలుసు మీకు నితీష్ గురించి అని అడుగుతా ఉన్నారు. నాకు నితీష్ గురించి ఏం తెలుసు అనేది జస్ట్ మూడు పాయింట్స్ టచ్ చేద్దాం. ఆ తర్వాత ఇలాంటి వాళ్ళు ఎందుకు ఉలిక్కి పడుతున్నారు అంటే సొంతంగా గెలవలేని నాయకులకి క్రెడిబిలిటీ ఎంత ఉంటుంది అనే పాయింట్ని నేను టచ్ చేయడం వీళ్ళకి నచ్చట్లా. అది కూడా డీటెయిల్డ్గా చూద్దాం. సొంతంగా గెలవలేని నాయకుల్ని చరిత్ర ఎలా జడ్జి చేస్తుంది అనే విషయాన్ని కూడా మనం ఒక లుక్ వేద్దాం. అర్థమైంది కదా? నితీష్ కుమార్ సీఎం కావడం ఖాయమైపోయింది. కూటమిలో వరుసగా మూడోసారి బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినా కూడా నితీష్ కుమారే మరోసారి బీహార్ సీఎంగా కుర్చీలో కూర్చోవడం దాదాపు లాంఛనమే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఎంతకాలం ఆయన సీఎంగా ఉంటారు అనేది. ఇలాంటి టాక్ ఎందుకు వచ్చింది అంటే రెండు కారణాలు. ఒకటి, నితీష్కి వయోభారం పెరుగుతూ ఉంది, ఆయన ఆరోగ్యం అంతంత మాత్రంగా ఉంది, పైగా ఆయన వ్యవహార సరళి మీద జేడీయూలో కూడా భిన్న వాదనలు గత రెండేళ్లుగా వినిపిస్తూ ఉన్నాయి. ఎన్నికల ముందు నాయకత్వాన్ని మార్చకూడదు కాబట్టి నితీష్ నాయకత్వంలోనే ఎన్డీఏ బీహార్లో ఎన్నికలకు వెళ్ళింది. అందుకోసం ఆయన వయసు రీత్యా మార్పు ఖాయం అనే మాట ఇప్పుడు జేడీయూ కూడా ఒప్పుకోవాల్సిన పరిస్థితిలో ఉంది. ఇక రెండోది, ఎంతకాలం సైడ్ ఫీడేలు వాయిస్తూ ఉంటుంది బీజేపీ? పైగా అత్యధిక సీట్లు వచ్చినాయి. అసలు బీహార్లో కూటమి గెలిచిందంటేనే బీజేపీ శక్తి యుక్తులన్నీ కారణం కదా, కాదనలేం. నితీష్ కుమార్ కూడా ఆ విషయం తెలుసు. అందుకోసం ఈసారి బీజేపీ కుర్చీ తీసుకోవడం దాదాపు ఖాయమైపోయింది. ఇదే విషయం మీద నేషనల్ మీడియా అండ్ ఢిల్లీ పాలిటిక్స్లో రకరకాల అనాలసిస్లు వస్తున్నాయి. నితీష్కి ఒక టైం బౌండ్ ఫిక్స్ చేసి సీఎం కుర్చీ ఎక్కిస్తారు అని మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. అంటే ఏడాదే రెండేళ్ళు గ్రేస్ పీరియడ్ ఇచ్చి మీరు అప్పటి వరకు కొనసాగండి, ఆ తర్వాత బీజేపీ పగ్గాలు అందుకుంటుంది అని చెప్పడంతో పాటు ఈ లోపల నితీష్ కుమార్ ఎవరినైతే ఫెసిలిటేట్ చేయాలనుకుంటారో వాళ్ళందరినీ రాజకీయంగా అకామిడేట్ చేసే ఫార్ములా మీద వర్కౌట్ చేస్తారు అని అంటున్నారు. అంటే రాష్ట్ర స్థాయి నాయకులనేమో రాష్ట్ర క్యాబినెట్లోకో ముఖ్యమైన పోర్ట్ఫోలియోలోకే ఎలా పెట్టాలి జేడీయూ నుంచి అనేది ఒక పాయింట్ అయితే, కేంద్రంలో ఢిల్లీ స్థాయిలో నితీష్తో పాటు ఇంకొందరికి ఎలాంటి పదవులు ఇస్తారు అనేది ఇక్కడ అసలు పాయింట్. అంటే పొలిటికల్ బార్గెన్ అనేది ఇప్పుడు స్టార్ట్ అవుతోంది అనేది అసలు పాయింట్. ఇదే ఎన్డీఏ రాజకీయ వ్యూహాన్ని పదునెక్కిస్తూ ఉంది, హీట్ పెంచుతూ ఉంది.
ఎందుకంటే భాగస్వామ్య పక్షాల విషయంలో మోడీ బీజేపీ ఎలాంటి వైఖరితో ఉంటారు అనేది ఇలాంటప్పుడే కదా తెలిసేది. వరుసగా గెలిపిస్తూ ఉన్నప్పుడు బీజేపీ మంత్ర తంత్ర యంత్ర శక్తులతోనే జేడీయూ లాంటి పార్టీ పదే పదే అధికారంలోకి వస్తున్నప్పుడు కుర్చీ బీజేపీ అడగడంలో రేషనల్ ఉంది కదా. ఇది భవిష్యత్ రాజకీయ సమీకరణల్ని ఇంట్రెస్టింగ్గా మార్చింది. బీజేపీకి సొంతంగానే బీహార్లో ఎనభై తొమ్మిది సీట్లు ఉన్నాయి. చిరాగ్ పాస్వాన్ సీట్లను కూడా కలుపుకుంటే జేడీయూ లేకపోయినా కానీ బీజేపీ అధికారంలోకి రాగలదు. వేరాజ్ బీజేపీ అండ లేకుండా జేడీయూ సర్వైవ్ అయ్యే పరిస్థితి లేనే లేదు. అందుకోసమే గతంలో నితీష్ కుమార్ సైడ్ మారినా కానీ మళ్ళీ వెంటనే వచ్చి బీజేపీకి ఖర్చుకోవడం చూసాం. ఇలాంటి టైంలో బీహార్ లెక్క కేవలం ఎన్డీఏకి సంబంధించిందే కాదు, రాజకీయ వ్యూహాలకి సంబంధించిన సబ్జెక్ట్ కూడా. అందుకోసమే యువ నాయకులు కూడా చాలా చమత్కారంగా కామెంట్ చేయడం చూస్తూ ఉన్నాం. నితీష్ కుమార్కి కంగ్రాచులేషన్స్ చెప్తూనే బీజేపీ విషయంలో కాస్త కన్నేసి ఉంచండి, మీ ఎమ్మెల్యేలు మీతో ఎంతమంది ఉన్నారో బీజేపీతో ఎంతమంది ఉన్నారో చూసుకోండి నితీష్కి సూచన చేశారు.
पहले प्रथम तो मैं चुनाव आयोग का बहुत ही मन से अभिनंदन करना चाहता हूं, दिल से अभिनंदन करना चाहता हूं। दूसरी बात, मैं सिर्फ यानी कोई बड़ा आदमी नहीं हूं उनको सलाह देने के लिए, लेकिन अपनी पार्टी को एक साथ रखें।
చూశారుగా, ఎందుకంటే బీజేపీతో డిఫరెన్సెస్ రాగానే శివసేన ముక్కలై సగం ముక్కెళ్ళి బీజేపీతో అతుక్కోవడం మహారాష్ట్ర చూసింది, దేశం మొత్తం చూసింది కదా. అందుకోసమే వ్యూహాత్మకంగా ఇలా శివసేన మాట్లాడుతూ ఉంది. అందరిలోనూ ఇలాంటి ఊహాగానాలు, అంచనాలు, అంతకుమించి ఆసక్తి గట్టిగా ఉన్నాయి. ఇక ఆ తర్వాత నితీష్ కుమార్ క్రెడిబిలిటీ గురించి అసలు ఏం తెలుసు అని అడుగుతున్న వాళ్ళు ఎవరైనా సరే తెలుసుకోవాల్సిన పాయింట్లు మూడు. చాలా మంది ఆ నితీష్ కుమార్ చాలా త్యాగాలు చేశారు దేశం కోసం, రైలు యాక్సిడెంట్ జరిగితే పదవే వదులుకున్నారు అని మాట్లాడుతుంటారు కదా. మిలేనియం మొదలు కావడానికంటే ముందు నిజానికి అప్పుడు బీహార్లో లాలూ జమానా నడుస్తూ ఉంది. లాలూని ఢీకొట్టాలి అంటే తనకి నైతికత ఉంది అని ప్రూవ్ చేసుకోవాలి కాబట్టి నితీష్ అలాంటి స్టెప్ తీసుకున్నారు. మళ్ళీ ఆ తర్వాత కొన్నాళ్ళకే ఆయన కేంద్ర మంత్రి అయ్యారు కదా. మరి రాజకీయ వ్యూహాన్ని త్యాగంగా ఎలా అభివర్ణిస్తాము? ఇది ఒక పాయింట్ అయితే, రెండోది నితీష్ కుమార్ పరిపాలనా పరంగా చూపించిన ప్రభావవంతమైన నిర్ణయం కానీ చేసిన అద్భుతం కానీ ఏముంది ఇరవై ఏళ్లలో బీహార్లో అయినా కేంద్ర మంత్రిగా అయినా? ఇది ఈ పథకమో లేకపోతే ఈ అభివృద్ధో లేకపోతే కనుక ఈ మోడలో నితీష్ పేరు చెబితే గుర్తొస్తుంది మనకి అని క్లెయిమ్ చేయండి చూద్దాం. ఇరవై ఏళ్లుగా అలాంటి ముద్ర ఎక్కడా ఉన్నట్టు కనపడదు. ఇది రెండో పాయింట్. ఇక మూడోది, నితీష్ కుమార్ క్రెడిబిలిటీ అంతంత మాత్రం. సొంతంగా ఆయన ఎప్పుడూ గెలవలా. ఒకప్పుడు సమతా పార్టీ జార్జి ఫెర్నాండెజ్ లాంటి వాళ్ళ సపోర్ట్తో గెలిచారు. ఆ తర్వాత బీజేపీ అండతో నెగ్గుకొస్తూ ఉన్నారు. పైగా రాజకీయ అడ్వాంటేజ్ ఉంటుంది అనుకుంటే ఎటు నుంచి ఎటువైపు వెళ్ళడానికైనా ఆయన రెడీగా ఉంటారు. మోడీ మీద అవాకులు చవాకులు పేలుతారు. అవసరము అనుకుంటే మోడీ కాళ్ళ మీద కూడా పడతారు, పడ్డారు కూడా. అలాగే ఆర్జేడీతో యుద్ధం చేస్తారు. అవసరము అనుకుంటే కనుక ఆర్జేడీతో పొత్తు పెట్టుకుని రబ్రీదేవి చేత్తో టీ తాగి మీడియాకు కనపడతారు. అంటే క్రెడిబిలిటీ అనేది శూన్యం. ఆయన ఎటువైపు ఉంటారు, ఆయనకి రాజకీయ మొగ్గు ఎటుంటే అటు ఉంటారు. మరి ఇలాంటప్పుడు సొంతంగా గెలవలేని నాయకుల్ని పొత్తుల మీద ఆధారపడి అధికారాన్ని చలాయించాలి అనుకునే వాళ్ళని దేశ రాజకీయం కానీ చరిత్ర కానీ ఎలా జడ్జి చేస్తాయి? కేవలం అవకాశవాదులుగానే చూస్తాయి కదా. సొంతంగా గెలవలేని వాళ్ళు అని స్పెసిఫిక్గా ఎందుకు చెప్పాలి? అసలు సొంతంగా గెలవాల్సిన అవసరం ఎందుకుంది అంటే, yes, there is clear cut answer. సొంతంగా గెలిచిన వాళ్ళకే పొలిటికల్ క్రెడిబిలిటీ ఉంటుంది, తర్వాత సస్టైనబుల్ డెసిషన్స్ తీసుకోగలుగుతారు, ఎవరిని మెప్పించి ఒప్పించాల్సిన పని ఆబ్లిగేషన్ వాళ్ళకు ఉండదు కాబట్టి శక్తి సామర్థ్యాల్ని పరిపాలన మీద సూటిగా పెట్టగలుగుతారు. అన్నిటికీ మించి కాన్ఫిడెన్స్ కానీ కంటిన్యూషన్ కానీ వాళ్ళ రాజకీయాల్లో ఉంటుంది. ఎందుకంటే సొంతంగా అధికారంలోకి వస్తారు కాబట్టి కాన్ఫిడెంట్ గా డెసిషన్స్, నిర్ణయాలు, పాలసీలు ఖరారు చేసుకోగలుగుతారు. అంతేగాని ఎవరికన్నా కోపం వస్తుందనో లేకపోతే వాళ్ళు లేకపోతే ఏమైపోతామో అని భయం వేసి వాళ్ళని అప్పీస్ చేయడానికో వాళ్ళు పాకులాడరు. అందుకని సొంతంగా గెలవడం అనేది రాజకీయాల్లో ఒక ధృవతార లాంటి స్టేటస్. అదే పొత్తులు లేకుండా గెలవలేదనుకోండి ఎవరో చరిత్రలో, అలాంటి వాళ్ళని చరిత్ర జడ్జి చేయడం అనేది వేరే రకంగా ఉంటుంది ఖచ్చితంగా. ఎందుకంటే మీరు అతుకులేసి బొంతలు కుడితే తప్ప మీకు రాజకీయ పబ్బం గడవదు అని తెలిసిన తర్వాత ఆ వెయిటేజ్ వేరే రకంగా ఉంటుంది. అఫ్ కోర్స్ అధికారం ఉంటే ఉండొచ్చు, ఇదైతే నిజం కదా. అందుకని నితీష్ విషయంలో గెలుపు సంబరం కంటే కూడా గెలుపు తర్వాత వచ్చే మలుపు ఎలా ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. నేను చెప్తున్నది మీకు అర్థమైంది కదా. అందుకోసమే ఇంత నిక్కచ్చిగా నిష్పాక్షికంగా మాట్లాడుతున్నందుకే నితీష్ కుమార్ ఫ్యాన్స్ అసోసియేషన్ పాపం నొచ్చుకుంటున్నట్టుంది. అర్థమవుతుంది కదా. పొత్తులు లేకుండా గెలవలేరంటే కనుక కొందరు ఉలిక్కి పడిపోతుంటారు మన దగ్గర. అది అసలు ప్రాబ్లం. మీరేమంటారు? నితీష్ విషయంలో బీజేపీ ఎలాంటి గేమ్ ప్లాన్ పట్టాలెక్కిస్తుంది? Any thoughts?